ఒక తల్లి తన చిన్న కుమారుని కోల్పోయింది. మొట్టమొదటిగా యాక్సిడెంట్ అయిపోయి 3 రోజులు ఆ అబ్బాయి కోమాలో ఉండి కన్నీటితో ఆ తల్లి ప్రార్థన చేసి మొత్తానికైతే అబ్బాయి 3 రోజులకు చనిపోయాడు. ఆ అబ్బాయి పేరు వచ్చేసి కిషోర్. కొన్నాళ్ళకి ఆమె పెద్ద కొడుకు పేరు లోకేష్. ఇతను కూడా లోక సంబంధమైన మాలిన్యంలో పడిపోయి తాగుడుకు బానిసైనటువంటి వ్యక్తి. ఇతను కూడా చనిపోయాడు, ఊరేసుకొని చనిపోయాడు. ఆ తల్లి ఒక దెబ్బనే తట్టుకోలేకపోతే రెండవ దెబ్బ కూడా. మళ్ళా కొన్నాళ్ళకి భర్త రాజబాబు ఆయన చనిపోయాడు. ఈ ముగ్గురు చనిపోయారు. నేను అనుకున్నాను ఇద్దరు కొడుకులు చనిపోయినారు కదా, ఆ తల్లిని ఓదార్చాలని చెప్పి నేను బెంగళూరు నుండి కర్నూలుకి వచ్చాను. ఆ తల్లి దగ్గరికి వెళ్తే ఆ తల్లి కూర్చొని ధైర్యంగా ఉంది. నేను ఎంత క్షోభలో ఉందో, ఎంత బాధలో ఉందో, సాతాను గర్భంలో దేవుడు ఆ తల్లిని పెట్టుకున్నాడే. చదువు రాదు, bible చదవడానికి రాదు ఆమెకి. ఎంత విన్నా వాక్యం వినింది నేర్చుకోవాల్సిందే తప్ప తనకు వాక్యం చదవడం కూడా రాదు. ఈ సాతాను గర్భంలో దేవుడు ఆమెను పెట్టుకున్నాడు కదా, ఎలా ఈమె పోరాడుతుంది, ఎలా ఈమె నిలబడుతుంది అని చెప్పి నేను భయపడతా ఉన్నా. నేను ఓదార్చాలని ఆ తల్లి కోసం పోతే ఆ తల్లి ధైర్యంగా కూర్చొని ఉంది. ఆమె దగ్గర ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలు కనపడ్డారు నాకు. నేను ఆ ఇద్దరు పిల్లలు చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్ అయిపోయాను. ఎవరు వీళ్ళు అనుకున్నా. వాళ్ళిద్దరు కూడా ఆమె దత్తతకు తీసుకున్నారు. ఏ తల్లైనా సరే ఇద్దరు పిల్లల్ని కోల్పోయి భర్తను కోల్పోయి ఒంటరిదైపోయిన తల్లి, దేవుణ్ణి నమ్ముకున్నా కూడా నాకు ఏమీ ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి కొట్లాడి తిట్టి అరిసేటోళ్ళని మనం చూసినాం. కానీ ఈ తల్లి నాతో ఏమన్నదంటే అది నాకు చాలా చాలా ఆశ్చర్యం కలిగించింది. నిజం చెప్పాలంటే అందరికీ సువార్త చెప్పే నాకు ఆమె ఒక పెద్ద గొప్ప సువార్త చెప్పింది. ఆ సువార్త నా జీవితాన్ని మార్చేసేంత గొప్ప సువార్త అన్నమాట. ఆ సువార్త ఏంటంటే, ఆమె దగ్గర నేను ఓదార్చాలని వెళ్తే ఆ తల్లి కాడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను చూశాను వారిని. ఎవరు పిన్ని వీళ్ళు అని నేను అడిగిన. అప్పుడు మా పిన్ని అంటది, ఏముంది నాన్న, దేవుడు ఆయన బిడ్డల్ని ఆయన తీసుకెళ్ళిపోయినాడు, ఇగో నేను ఒంటరిగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు కదా, నాకు ఒక ఇద్దరు బిడ్డల్ని ఇచ్చినాడు అన్నాడు. దత్తత తీసుకెళ్ళిందంట ఆ ఇద్దరిని కూడా. వాళ్ళ మమ్మీ కూడా క్యాన్సర్తో చనిపోయింది. ఆ పిల్లల్ని ఆమె దగ్గర పెట్టుకొని వాళ్ళకు వాక్యం నేర్పిస్తూ ఆత్మీయంగా దేవునిలో బలపరుస్తూ వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని ఆమె ఇచ్చింది. ఆమె ఒంటరిది, దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, ఇద్దరు తీసుకున్నాడయ్యా, ఇద్దరిని ఇచ్చినాడు అనింది. నేను ప్రశ్న అడిగా, పిన్ని అసలు ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇంత చర్చి పోతున్నాను, ఇట్లా ఉన్నా అట్లా ఉన్నా, అయినా ఎందుకు ప్రభు నాకు ఇలా జరిగింది అని నువ్వు అడగవా దేవుణ్ణి, నీ కోపం రాలేదా దేవుని మీద అన్నాను. అంటే ఆమె చెప్పింది, ఆ మాట నా జీవితాన్ని మార్చేసింది అసలు. నిజం చెప్పాలంటే నేను అక్కడ ఆ సందర్భంలో ఆమె చెప్తున్నప్పుడు నా కంట్లో నీళ్ళు తిరిగాయి, నేను ఏడ్చేశాను అక్కడ స్పాట్లో. ఆమె అనింది, నా దేవుడు తప్పు చేయడయ్యా, తప్పేమైనా చేసేగిస్తే మనం చేస్తాం, నా దేవుడు తప్పు అనేదే చెయ్యడు అనింది. ఆ తల్లి చెప్పిన సువార్త నా జీవితకాలాన్ని సరిపోతుంది. చిన్న చిన్న అననుకూలతలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి తప్పు పట్టేస్తాం మనం. కానీ ఆ రోజు ఆ తల్లి ఎందుకు తప్పు పట్టలేకపోయింది? ఎందుకంటే ఆ తల్లికి తెలుసు, చదువు రాదు, పల్లెటూరు, అర్థమవుతుందా? ఇంకొక పక్క సాతాను గర్భం లాంటి సందర్భాలు అవి. అది మామూలు స్థలం కాదు, అక్కడ సువార్త చేయడం కష్టం, క్రైస్తవుడు అని చెప్పి బతకడం కష్టం. అట్లాంటి ఏరియాలో, అట్లాంటి ప్లేస్లో నిలబడి యుద్ధం చేస్తుంది ఆమె. సాతాను గర్భము అని నువ్వు రుగిని అంటలేను, నాకు అది ప్రాక్టికల్గా తెలుసు. ఎందుకంటే నేను పుట్టిన స్థలం అది, నేను పుట్టి పెరిగిన స్థలం అది, నాకు బాగా తెలుసు దాని గురించి. పిల్లలందరూ వ్యసనాలకు బానిసలైపోయినారు, పిల్లలందరూ డ్రగ్స్కి బానిసలైపోయినారు, ఎక్కడ చూసినా గొడవలు, హత్యలు, మానభంగాలు, చాలా దారుణంగా ఉంటుంది ఆ ఏరియా మొత్తం. అట్లాంటి ఏరియాలో ఈ తల్లి తనకు కలిగిన విశ్వాసాన్ని పట్టుకొని యేసయ్యని ఒక్క మాట అనకుండా భక్తి చేస్తుంది. దేవుడు ఆ తల్లి గురించి నాకు చెప్పిన మాట ఏంటంటే, యోబు కన్నా గొప్పలు ఉన్నారా భూమి మీద. మన ఆత్మీయ నేతలు తెరబడిన వారమే మనము. మన చుట్టుపక్కల గమనిస్తే ఈ గొప్ప గొప్ప తల్లులు మన చుట్టుపక్కలే ఉన్నారు. వారిని మనం గుర్తుపడితే వాళ్ళకన్నా బలంగా ప్రవర్తన సువార్తను ప్రకటించే వాళ్ళు ఎవరిని నేను చూడలే. ప్రవర్తనే సువార్తకు ప్రకటించబడడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం వాక్యంతో మాటలతో సువార్తను ప్రకటించవచ్చు, కానీ ప్రవర్తనతోని ఇటువంటి మహాతల్లులు, మహాపరిశుద్ధులు వాళ్ళు ప్రకటించే సువార్త అది చాలా చాలా బలాన్ని ఇస్తుంది. నేను ఆ తల్లిని చూసి నేర్చుకున్నా ఆ రోజు దేవుణ్ణి తప్పు పట్టడం తప్పు అన్న సంగతిని అర్థం చేసుకున్నా. అప్పటి నుండి ఇప్పటిదాకా దేవునితో పోరాడతాను తప్ప నేను దేవుణ్ణి తప్పు పట్టేటటువంటి ధైర్యం మాత్రం చెయ్యను. ఎందుకంటే ప్రతి సందర్భంలో నాకు ఆ తల్లి గుర్తొస్తుంది. అన్నీ కోల్పోయినా ఎలా చెప్పగలిగింది ఆమె, ఎలా ప్రేమించగలుగుతుంది దేవుణ్ణి, ఎలాగ ఇంకా మంచి చూడగలుగుతుంది అంటే అంత మంచి దేవుడు మరి ఆయన. ఆ రోజు ఆ తల్లి నేర్పిన సువార్త నాకు జీవిత కాలానికి సరిపోతుంది. ఆ సువార్త మీ గురించి చెప్తున్నాను. ఆ తల్లి bible కాలేజ్ చదవలేదు, స్పెషల్ ట్రైనింగ్ చేయలేదు, ఆమెకి ఏ డినామినేషను లేదు, ఆమెకు తెలిసిందంతా ఒకటే, యేసయ్య నిజమైన దేవుడు. బైబిల్లో వాక్యాలు వస్తే టీవీలో పెట్టుకొని, సువార్త ఛానల్, కల్వరెడ్డి ఛానల్ పెట్టుకొని అది విని కన్నీటితో ప్రార్థన చేయడం, ఆ వాక్యాన్ని పెట్టుకొని ప్రార్థన చేయడం, అంతకు మించి ఆమెకి ఏం తెలియదు. కానీ ఆ తల్లి సంపూర్ణంగా క్రీస్తును నాకు ప్రకటించింది. ఆ తల్లి పేరు శ్యామల. ఆమెకు పిల్లలు ఇద్దరు ఉన్నారు ఇప్పుడు. చిన్న అబ్బాయి కిరణ్, పెద్ద పాప పేరు వచ్చేసి జానీ. దయచేసి మీరు నా తల్లి గురించి, నా చెల్లి గురించి, అలాగే నా తమ్ముడు కిరణ్ గురించి కూడా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Thank you for your valuable time. God bless you.